హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రాక్షస గుళ్ళు లేదా రాక్షస సమాధులు గురించి తెలుసుకోబోతున్నాము. కొత్త రాతియుగంలో మనిషి గుంపులు గుంపులుగా సంచారం జీవనం సాగించేవాడట. ఆ ఆదిమ తెగలు తమలో ఎవరైనా చనిపోతే తమకు పునర్జన్మ ఉంటుందని భావించి చనిపోయిన శవాన్ని పెద్ద మట్టి కుండ తయారుచేసి అందులో పెట్టి ఆకులు నారలతో చుట్టి దాన్ని భూమిలో పాతిపెట్టేవారు. ఆ తరువాత ఆ శవాన్ని ఏదీ పీక్క తినకుండా పెద్ద పెద్ద రాళ్లను చుట్టూ పెట్టేవారట. వీటిని పురావస్తు శాస్త్రవేత్తలు పాండవ గుళ్ళు లేదా రాక్షస గూళ్లుగా వ్యవహరిస్తారు. రాక్షస గూళ్లు బయల్పడటం ఆయా ప్రాంతంలో పురాతన మానవ ఆవాసానికి ఆనవాళ్లు. చనిపోయిన వారిని సమాధి చేసి పెద్ద పెద్ద ప్రాకారాలు నిర్మించేవారు. ఆ సమాధుల్ని రాక్షస గుళ్ళు అంటారు. ఈ భారీ అంత్యక్రియకు సంబంధించిన కట్టడాలు శ్రీకాకుళం, విజయనగరం, ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రకాశం జిల్లా మణికేశ్వరం గ్రామం లో తక్కువగా, మిగిలిన చోట్ల ఎక్కువగా ఉండేవి. రాయలసీమలో వీటిని నేటికీ పాండవ గుళ్ళు అంటారు. కర్నూలు జిల్లా శంఖవరంలో గొర్రె ఆకారంలో, నల్గొండ జిల్లా ఏలేశ్వరంలో ఏనుగు ఆకారంలో, నాగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేట మండలం జోగ్యతాండ సమీప అటవీ ప్రాంతంలో ఇవి బండరాళ్లపై సుమారు ఇరవై నుంచి ముప్పై ఉన్నాయి. వీటిలో చాలా వరకు శిథిలమైపోగా కొన్ని ఇప్పటికీ చెక్కుచెదరకుండా ఉన్నాయి. అనేక విశేష నిర్మాణాలు బయల్పడినవి. పెద్ద పెద్ద బండరాళ్లతో నిర్మించిన ఈ సమాధులు క్రీపు రెండు వేలు నుండి క్రీపు ఐదు వందలు సంవత్సరాల మధ్య కాలం నాటివిగా చరిత్రకారులు పేర్కొన్నారు. ఈ సమాధులలో మృతుల అస్థికలు గాని మృతదేహాన్ని గాని ఉంచి వారికి సంబంధించిన వస్తువులను కూడా పూడ్చడం నాడు ఆచారంగా ఉండేది. పురాతత్వ శాస్త్రవేత్తలు వీటిని పరిశీలించి ఈ సమాధులలో బంగారు ఆభరణాలు, వేణువులు, ఇతర వస్తు సముదాయాలను బయల్పరిచారు. మృతి చెందిన వారితో పాటు వారి వస్తువులను కూడా సమాధులలో ఉంచితే అతని ఆత్మకు శాంతి కలుగుతుందని నాటి ప్రజల విశ్వాసం. సమాధుల చెంత స్మృతి చిహ్నాలుగా శిలాస్తంభాలు ఉంచేవారు. ఇక్ష్వాకు వంశీయుల నాటి ఛాయా స్తంభాలు నాగార్జున కొండ వద్ద తవ్వకాలలో బయల్పరిచారు. తెలుగు నేల మీద వేల సంఖ్యలో ఉన్నట్లు పురాతత్వ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ రెండు రకాల సమాధులకు పై కప్పు బండలకు రంధ్రములు ఏర్పరిచి ఉన్నాయి. ఈ రంధ్రాల ద్వారా ప్రేతాత్మ సమాధి నుండి బయటికి వచ్చి సంచరించి తిరిగి సమాధులలోకి పోతుందని ఆనాటి ప్రజల విశ్వాసం. ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి నా యొక్క ఛానల్ Nagendar varun సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని షేర్ చేయండి. మరింత కొత్త విషయాలతో మీ ముందుకు వస్తాను. Thank you. Me Nagender Varun.